యేసుక్రీస్తు ప్రభు వారు చచ్చిపోయిన దేవుడు కాదు. వాడు ఎవడో అన్నాడు, శవాన్ని పూజిస్తున్నారు, శవాన్ని పూజిస్తున్నారు. శవాన్ని అసలు యేసుప్రభు శవమా? యేసుప్రభు చనిపోయి తిరిగి లేచిన దేవుడు. ఆయన శవం ఎందుకు అవుతాడు? ఆయన సజీవుడు. అందుకే సమాధి దగ్గరికి వచ్చి స్త్రీలు ఆయన్ని వెతుక్కుంటుంటే ఆ స్త్రీలతో ఆ దేవదూతలు వచ్చి ఏమంటారు తెలుసా? సజీవుడైన వానిని మీరెందుకు మృతుల్లో వెతుకుతున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితం కానీ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధత కానీ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం కానీ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుత్థానము కానీ చాలామంది ప్రజలకు అర్థం కాలేదు. ఒక మాటలో చెప్పాలంటే అటు క్రైస్తవేతరులకు కొంతమందికి అర్థం కాలే. అర్థం కాక వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, వీళ్ళ దేవుడు అంటే సిలువలో చచ్చిపోయాడంట, ఆ సిలువలో చచ్చిపోయిన దేవుడిని వీళ్ళేం పూజిస్తున్నారంట. సిలువలో చనిపోయి శవంగా ఉన్న దేవుణ్ణి పూజించట్లే, సమాధిని గెలిచి, మృత్యువును గెలిచి, మృత్యుంజయుడై సమాధిలోంచి బయటకు వచ్చి అనేక మందికి కనబడిన జీవాధిపతి అయిన దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం మేము. మా దేవుడు చచ్చిపోయిన దేవుడు కాదు, మా దేవుడు నేటికి సజీవుడు, బ్రతికి ఉన్న దేవుడు. ఈ ప్రపంచంలో ఖాళీ సమాధి అంటూ ఉంటే, సమాధి ఖాళీ అయిపోయి ఉంటే, అన్ని సమాధుల్లో కూడా వాళ్ళని సమాధి చేసిన తర్వాత, వాళ్ళ సమాధిలో పెట్టిన తర్వాత వాళ్ళు కుళ్ళిపోయారు, వాళ్ళ దేహం కుళ్ళిపోయింది, వాళ్ళ ఎముకలు కుళ్ళిపోయినాయి, వాళ్ళ మట్టిలో కలిసిపోయారు. కుళ్ళు పట్టని సమాధి ఏదైనా ప్రపంచంలో ఉంటే, కుళ్ళు పట్టని దేహం ప్రపంచంలో ఏదైనా ఉంటే, ఖాళీ సమాధి ప్రపంచంలో ఏదైనా ఉంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిది మాత్రమే.